రోజు మరిడమ్మ తల్లి పండగ, అమావాస్య నాడు గంధ అమావాస్య. అందుకు మేము నైవేద్యంగా పొంగడాలు వేసి నైవేద్యం పెడతాము. పప్పు బియ్యం కలిపిన పులగం నైవేద్యం పెడతాం అమ్మవారికి. పొంగడాలు రెడీ అయిపోయినాయి. సరివిడి వడపప్పు నానబెట్టి ఇది బొడ్డ చెట్టు. తమలపాకులు చూసారా ఎంత ఉన్నాయో? మా పాదాకులు మా ఇంటి వెనకతలే ఉంది బొడ్డ చెట్టు. చేట ఉపారం పెట్టడానికి చేట కడుగుతున్నాం. చేటకి ఇలా పసుపు రాసుకోవాలి, ఇలా బొట్టు పెట్టుకోవాలి. ఉపారం తయారైపోయింది. ఉపారం మీద నెయ్యి చుక్క కూడా వేసుకోవాలి, నెయ్యి బెల్లం మొక్కెట్టి. ఇది నైవేద్యం, అమ్మవారి నైవేద్యం, మరిడితల్లి నైవేద్యం ఇదే.